హలో అండి నమస్తే నేను మీ రాసి అందరూ ఎలా ఉన్నారు ఖచ్చితంగా అందరూ బాగుంటాం ఏదో ఒకటి మాట్లాడేయాలి మైక్ దొరికితే ఏమన్నా మాట్లాడవచ్చు అని కాదు కానీ అండి ఐ స్ వాంట్ టెల్ సంథింగ్ అబౌట్ మై సెల్ అండ్ ఆల్సో ఒక ఇష్యూ జరుగుతుంది శివాజీ గారు టాకింగ్ అబౌట్ సంథింగ్ అండ్ శివాజీ గారు మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ తప్పనైతే నేను అనను బట్ పర్టిక్యులర్గా కొన్ని ఆస్పెక్ట్స్ చెప్పారు ఆయన అది ఇట్ ఇస్ నాట్ రైట్ హీరోయిన్స్ గురించి అని కాదు కానీ అండ్ ఆల్సో ఆయనే హీ ఫిల్ సో బ్యాడ్ అబౌట్ హిమ్సెల్ఫ్ దోకుండా రెండు మూడు పదాలు ఆయన గా మాట్లాడటం జరిగింది అండ్ ఆల్సో హీ సెట్ సారీ ఐ న్యూ హిమ్లీ ఐఎమ్ నాట్ టాకింగ్ అబౌట్ దిస్ శివాజీ గారి గురించి కాదు కానీ ఐ జస్ట్ వాంట్ టెల్ సంథింగ్ అబౌట్ మీ దట్ వాట్ ఐ హన్వాల్వ్ ఇన్ దిస్ అనవసరంగా అక్కర్లేకుండా సో ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ త్రీ ఇయర్స్ బ్యాక్ మా హస్బెండ్ ఒక క్లిపింగ్ చూపించారు ఒక షో ఒక ఛానల్లో మీ అందరికి తెలుసు మీరు రెగ్యులర్ గా చూస్తుంటారు ఆల్రెడీ తెలిసిన వాళ్ళే అందరూ సో అందులో నాకు ఒక కాల్ వచ్చింది అక్కడ నుంచి కాల్ వచ్చి ఇలాగ ప్రేసరావి సీక్వల్ స్కిట్ చేద్దాం అనుకుంటున్నాను మేడం చేయాలి అని అడిగారు నేను చెప్పాను కొన్ని ఎపిక్స్ ని మనం టచ్ చేయకూడదు ఐ మీన్ కొన్ని కొన్ని ఇప్పుడు సావిత్రి అమ్మ లెజెండరీ లెజెండ్ అలాగా ప్రతి ఆర్టిస్ట్ కి ఒక మూవీ ఉంటది సో నాకు కొన్ని మూవీస్ లో ప్రేసరావి మీ అందరికి చాలా ఫేవరెట్ ఇప్పటికి కూడా చిన్న పిల్లలందరూ కూడా నేను గుర్తుపడుతున్నారంటే ఓన్లీ రెగ్యులర్ గా వస్తుంది కాబట్టి ఛానల్స్ ఆ మూవీ చేయటం సీక్వెల్ ఇన్ ద సెన్స్ ఎలాగో కామిక్ గాని తీస్తారేమో నాకు చేయను అండి నేను ఐఎమ్ ఇంట్రెస్టెడ్ యాజ్ టు కమ్ గెస్ట్ ఐ కమ్ బట్ అయినా కూడా దాన్ని సీక్వెల్ చేయడం అనేది కరెక్ట్ కాదు అని నేను చెప్పాను హి సైడ్ ఓకే అయిపోయింది ఇది నేను జానకి లేదు షూటింగ్ రన్నింగ్ లో ఉన్నట్టు గుర్తులేదు నాకు వెరీ లాంగ్ బ్యాక్ అయిన తర్వాత ఒక స్కిట్ చేశారండి సేమ్ ఛానల్ కి స్కిట్ చేస్తే అది నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను రాశి ఫలాలు అనేది వర్డ్ వాడారు దానికి యాంకర్ ఆ ఎపిసోడ్ యాంకరు రాశి గారి ఫలాల గురించి మాట్లాడుతున్నాం అని అడిగింది నేను అది గమనించలేదు అంటే మైండ్ తీసుకోలేదు ఇప్పుడు బాగా మాట్లాడుతున్నారు ఆవిడ ఓకే ఫైన్ రాశి ఫలాలు అనేది మామూలే అది మనకు తెలుసు రాశి గారి పలా రాశి ఫలాల్లో నేను లేను రాశి రాశిస్ నాట్ మై ఓన్ నేమ్ ఐఎమ్ విజయలక్ష్మి ఓకే సినిమా పేరు నాకు రాశి తెలుగులో తమిళలో మంత్ర రాశి గారి పొలాల గురించి గారులో ఉన్నా సో షీ వాస్ టాకింగ్ బ జడ్జెస్ కూడా ఒక ఆవిడ ఉన్నారు లేడీ ఐ కాంట్ లావ్ నేను ఆ ప్లేస్లో లో ఉండుంటే ఒక నిమిషం అండి ఆపేసి ఏంటండి వాట్ ఈస్ దిస్ వై ఆర్ యూజింగ్ దిస్ రాశి గారి పలాలు అని ఎందుకంటే అనవసరం కదా అనవసరంగా ఎందుకు కామిక్ చేయొచ్చండి బాడీ షేమింగ్ అనేది చేయడానికి కన్న తల్లికి కన్న తండ్రికి కూడా రైట్ లేదు అది మీ అందరికి తెలుసు ఇవ్వాలి రేపు ఎందుకంటే పిల్లల్ని మన ఏమన్నా అంటే కూడా పిల్లల్ని డైరెక్ట్గా కేసు వేసేస్తున్నారు ఇవి అసలు మీకు తెలుసు ఇష్యూస్ జరిగినాయి ఆల్రెడీ సో నేను సోషల్ మీడియాకి చాలా దూరంగా ఉంటాను టీవీ చాలా తక్కువ చూస్తాను అని నేను చెప్తే నమ్మరు బా యాటిట్యూడ్ ఐ డోంట్ ఈవెన్ నో వాట్ ఈస్ ద కాల్ యాటిట్యూడ్ సో అందరికీ ఒకటే చెప్తున్నానండి కామన్ గా అందరికీ చెప్తున్నాను నాట్ ఐ టాకింగ్ అబౌట్ ఎ జెండర్ ప్లెజెంట్ గా ఉండండి ఎందుకంటే అనవసరమైన టాపిక్ కెమెరా సెల్ఫీస్ సెల్ఫ్ వీడియోస్ ఎవరు వాళ్ళు ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు మాట్లాడేయొచ్చు సోషల్ మీడియాని ఒక మంచి ప్లాట్ఫామ్ గా యూజ్ చేయండి సోషల్ మీడియాని బ్యాట్ చేస్తున్నారు ఓన్లీ బికాస్ ఆఫ్ దిస్ కైండ్ ఆఫ్ ఇష్యూస్ వల్ల ఎందుకు మీ ఫ్యామిలీ చూసుకోండి మీ ఫ్రెండ్స్ బాగున్నారా చూడండి మీకు నచ్చిన వాళ్ళతో మాట్లాడండి మీకు నచ్చన నచ్చలేదా మాట్లాడడం మానేయండి అంతే తప్ప ఖాళీగా ఉన్న మొబైల్ ఫోన్ చేతిలో పట్టుకుని ట్రోల్ చేసుకుందామా ఎవరు రైట్ రైట్ నేను ఇది లీగల్ ఇష్యూ చేద్దాం అనుకున్నా బట్ అమ్మ ఒకటి అడిగారు నీకు ఏం కావాలి ఎగ్జాక్ట్లీ వాట్ ఆ క్వశ్చన్ నా దగ్గర ఆన్సర్ లేదు సో అది మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో పెడుతున్నాను యూ టాక్ టు మీ ఎలాగంటే ద్వారా థ్యాంక్ యూ బీ హ్యాపీ బీహెల్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్